నేపాల్ చైనా సరిహద్దులో భారీ వర్షాల కారణంగా ఆకస్మిక వరదలు పోటెత్తాయి. ఈ వరదల్లో చైనా పౌరులు ఆరుగురు సహా పద్దెనిమిది మంది గల్లంతయ్యారు. ఇరు దేశాల సరిహద్దులో ఉన్న భోటెకోషి నది ఉప్పొంగడంతో మిటేరి వంతెన కొట్టుకుపోయింది. ఆ సమయంలో చైనా నుంచి దిగుమతి చేసుకున్న వందలాది ఎలక్ట్రిక్ వాహనాలు అక్కడ ఉన్నట్లు అధికారులు చెప్పారు. నేపాల్ చైనా సరిహద్దులోని రసువా జిల్లాలో ఆకస్మిక వరదలు పోటెత్తాయి. కాఠ్మాండుకు నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న భోటెకోషి నది ఉగ్రరూపానికి మిటేరి వంతెన కొట్టుకుపోగా పద్దెనిమిది మంది వరద నీటిలో గల్లంతయ్యారు. వారిలో ఆరుగురు చైనా పౌరులు ఉన్నారు. ఆకస్మిక వరద వచ్చినప్పుడు నదీ తీరం వద్ద ఉన్న డ్రై పోర్టులో చైనా నుంచి దిగుమతి చేసుకున్న వందల కొద్దీ ఎలక్ట్రిక్ వాహనాలు ఉన్నాయని అధికారులు చెప్పారు. వాటిలో కొన్ని వరద నీటిలో కొట్టుకుపోయినట్టు తెలిపారు. మంగళవారం తెల్లవారుజామున వరద ఒక్కసారిగా ఆ ప్రాంతాన్ని ముంచెత్తడంతో పదుల సంఖ్యలో ఇళ్లు నీట మునిగాయి. ఎగువ ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగానే ఈ వరదలు సంభవించినట్లు అధికారులు పేర్కొన్నారు. స్థానిక అధికారులు నేపాల్ ఆర్మీ సహకారంతో వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు చేపట్టారు. నదీ ప్రవాహం ఉధృతంగా ఉన్న నేపథ్యంలో సహాయక చర్యలకు ఆటంకం కలుగుతోందని అధికారులు చెప్పారు. గల్లంతైన వారి కోసం ముమ్మరంగా గాలిస్తున్న సిబ్బంది ఆర్మీ హెలికాప్టర్ సహాయంతో వరదల్లో చిక్కుకున్న పలువురిని రక్షించారు. స్థానికంగా ఉండే త్రిశూలి నదికి కూడా వరద పోటెత్తే అవకాశం ఉండడంతో నదీ తీర ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు.